కుట్రలు చేసిరట ఎమ్మెల్యే గారి మీద. ఉన్న వార్తలు ఉన్నట్టేస్తే కుట్రలట. అసలు కుట్ర ఎవరు చేసారు చెప్పాలా నేను? మీ కాంగ్రెస్ నాయకులే చేశారు. ఎట్లా అంటే వినండి, జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. మళ్ళీ అది అర్థం కాకపోతే మరి దానికి నేను బాధ్యుని కాదు, ముందే చెప్తున్నా. ఎమ్మెల్యే గారి ఒక ఇంటర్వ్యూ పద్నాలుగు రోజులు ఇరవై రోజుల క్రితం ఒక ఛానల్లో ఇంటర్వ్యూ వస్తే ఆ లింక్ ఓపెన్ చేసి చూసిరా మీరు? పోనీ ఎమ్మెల్యే గారు అందులో ఏం మాట్లాడారో చూసిరా? లేక ఎమ్మెల్యే గారు మాట్లాడింది చూసి కూడా అందులో ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా చూసి ఆయనకు చెప్పకుండా ఆ వ్యాఖ్యల్ని తీయించకుండా ఉన్నారంటే అది మీ కుట్ర. అంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే ఎమ్మెల్యే గారి వీడియోలు కూడా మీరు చూడరు, ఎమ్మెల్యే గారి ఇంటర్వ్యూలు కూడా మీరు చూడరు, ఎమ్మెల్యే గారు అందులో చేసిన వ్యాఖ్యలు అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా ఉన్నా కూడా మీరు చెప్పరు. అంటే మీకు ఆ తెలివి అర్థం చేసుకునే సామర్థ్యం లేదా? ఇట్లాంటి వ్యాఖ్యలు ఉన్నప్పుడు ఇది తర్వాత రాజకీయంగా మనకు ఇబ్బందులు ఎదురైతే ఈ వివాదాస్పద వ్యాఖ్యలు ఇవి, వీటిని తీసేయించే ప్రయత్నం చేయరా? కాంగ్రెస్ ఇంట్లో ఏం చేస్తుంది కాంగ్రెస్ సోషల్ మీడియా? ఇవే కదా చూడాలి. కాంగ్రెస్ సోషల్ మీడియా పనేది ఇట్లాంటివి ఉంటే ముందే ప్రివెంట్ చేసి ఆపాలి. అంటే ఎమ్మెల్యే గారి వీడియోలు కూడా మీరు చూడరు, మీకు అవసరం లేదు. ఫస్ట్ ఎమ్మెల్యే గారి మీద ఇట్లాంటి ఒక వివాదం చుట్టుముట్టినప్పుడు కనీస స్పందన లేదు కాంగ్రెస్ సోషల్ మీడియా నుంచి. అసలు ఇక్కడ ఎక్కడ ఎందుకు ఇంకా ఈ సోషల్ మీడియా విభాగం నేను అడుగుతున్నా? కనీస స్పందన అంటే ఎమ్మెల్యే గారి వ్యాఖ్యల్ని ఎందుకు అది చేయాల్సి వచ్చిందని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ లేదు, ఒక స్టేట్మెంట్ లేదు, డ్యామేజ్ కంట్రోల్కి ఒక చర్య లేదు. ప్రతిదానికి స్పందించేటోళ్ళు మీరు దీన్ని ముందే డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ఎందుకు స్పందించలేరు? ఆ వ్యాఖ్యలు ముందే మీరు ఆ రోజే మీరు ఒకవేళ మీరు ముందే కనుక ఆ వీడియో చూసి ఉంటే ఈ వ్యాఖ్యలు బయటకు వచ్చేవా? మీరు ముందే కనుక ఆ వీడియోని తీసేయించి ఉంటే ఈ వ్యాఖ్యలు బయటకు వచ్చేవా? మీరు ఎమ్మెల్యే గారి వీడియోని మీరు చూడట్లేదు ఎందుకు మరి? మీ మీ ఎమ్మెల్యే వీడియోలు మీరే చూడకపోతే ఈ జనాన్ని చూస్తారా? ఏది మాట్లాడతారు బ్రదర్ మీరు? కుట్ర అంటే ఊరికే కుట్ర అంటే అయిపోతుంది. కుట్ర అసలు లేదు. మీరు ఎమ్మెల్యే గారి వీడియోలు చూడకపోవడం అంటే చూసి కూడా చెప్పకపోవడం అంటే ఒకవేళ చూసినా ఒకవేళ చూసి ఉంటే చెప్పక మరి అప్పుడే చెప్పాల్సింది, ఇది మనకు ఇబ్బంది అవుతుంది, దీన్ని తీసేయాలి అని. మరి ఇప్పుడు వచ్చి అంత వాట్సాప్లలో తెగ స్పందిస్తున్నారు కదా, ఇదే ఈ స్పందన ఏదో ముందే ఉంటే మీ అసలు ఇష్యూ ఇంతవరకు వచ్చేది కాదు కదా. అసలు కుట్ర లేకపోయేది, కుట్ర లేకపోయేది, ఏది లేకపోయేది, అంత మంచిగా ఉంటుండే. మీ ఎమ్మెల్యే గారి వీడియోలను మీ ఇంటర్వ్యూలను మీరే చూస్తలేరు అన్నట్టే కదా అర్థం. మీరు ముందే దాన్ని ప్రివెంట్ చేయలేదంటే మీరే చూడనట్టే. మరి ఇలా మేము చేసిన జర్నలిస్టులు చేసిన కుట్ర ఏముందండి? జర్నలిస్టులు కుట్ర ఎట్లా చేసిర్రు? వార్తలు ఉన్నట్టు ఉన్నట్టే చేసిర్రు. ఇంక నేను అసలు ఎమ్మెల్యే గారు వ్యాఖ్యలు చేసిన వీడియో కూడా లేదు మన ఛానల్లో, మీరు అది గమనించాలి. ఊరికే మాట్లాడతామంటే అయిపోతుందా బ్రదర్? ఏంది ఇది? జనాలు చూస్తారు బ్రదర్. మీరు ఎవరో చెప్పారు కదా అని బట్టగాల్చి మీదేస్తా అంటే అది బట్ట ఏదో గాలి కొంచెం మీ మీదే పడుతుంది. అర్థం చేసుకోండి, ఊరికే స్పందించకండి మిత్రులారా. కాంగ్రెస్ మిత్రులు, కాంగ్రెస్ ఉన్న మిత్రులు వీడియో చూస్తే చెప్తున్నా, చెప్పండి కనీసం మీరైనా. అసలు ఇంకో విషయం చెప్పాలి, కాంగ్రెస్లో మంచి నాకు తెలిసిన నలుగురు ఐదుగురు మంచి సోషల్ మీడియా సైనికులు ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఇప్పుడు ఎటు పోయారో నాకు తెలుస్తలేదు. ఫస్ట్ వాళ్ళు వాళ్ళు కూడా స్పందిస్తలేరు. కనీసం ఇష్యూ మీద స్పందిస్తారు అనుకున్నా. బేసిక్గా సోషల్ మీడియాలో కానీ ఇంకో వాట్సాప్లో కానీ ఇక్కడ ఈ డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ఒక కనీసం ఒక రెండు మూడు పోస్టులైనా వేస్తారు అనుకున్నా, అవి కూడా లేవు. మరి ఏందో మీకే అర్థం కావాలి. మరి మీ పార్టీ సోషల్ మీడియా ఎట్లా పనిచేస్తుంది, మీ సోషల్ మీడియా విభాగం ఎవరు చూస్తున్నారు ఏంది అనేది.